నమ్మకం వాళ్ళది. ఆ నమ్మకంలో ముందుకు పోతూ ఉన్నారు. ఆ నమ్మకాన్ని ఏం జరుగుతుందో, ఎక్కడ జరుగుతుందో, అది రాజకీయం చేస్తున్నారో ఇంకోటి ఇంకోటి చేస్తున్నారో, ఇది పులివెందుల్లో పెద్ద ప్రాపగండ అయ్యింది. కానీ ప్రస్తుతం పోలేరమ్మ త్రిశూల విషయంలో ఎందుకు రాద్ధాంతం జరుగుతుందో, ఎక్కడ రాద్ధాంతం జరుగుతుందో తెలియదు. కానీ ప్రస్తుత పరిస్థితి స్థితిగతుల ప్రకారం మొత్తం అంతా పులివెందుల నియోజకవర్గం మొత్తం అంతా వైఎస్ కుటుంబీకులు సపోర్ట్ చేసే వాళ్ళే, మొత్తం అంతా బీటెక్ రవికి కూడా సపోర్ట్ చేసే వాళ్ళే గతంలో కూడా. కానీ ఎందుకు ఈ రాజకీయం జరుగుతుంది, ఎక్కడ ఈ రాజకీయం జరుగుతుంది అనే అంశంపై పోలేరమ్మ త్రిశూల విషయంగా ఎందుకు రాద్ధాంతం మన ముస్లిం నేతల సవివరంగా వాళ్ళు చెప్తారు, వినండి. చెప్పండి సార్.
యావన్ మందికి తెలియజేయడం అనగా, పులివెందులలో ఎప్పుడూ రాజకీయాలకు విధేయులై ఏ పార్టీకి సంబంధం లేదు. కేవలం ఇది ఎవరో చిన్నపిల్లలు ఏం చేసుకున్నారో చేసుకున్నారు కాబట్టి ఎప్పుడో పూర్వ చరిత్ర మా పెద్దలు కానించి వాళ్ళ పెద్దలు కానించి ఈ మసీదు కట్టింది పద్నాలుగు వందల పదకొండులో మండోల్ సాబ్ దొరతనంలో కట్టింది ఈ మసీదు. ఆ కట్టించిన వాళ్ళు ఉన్న పోయినారు, కానీ అక్కడ పోలేరమ్మది దేవర జరుగుతుంది. మూడు సంవత్సరాలు ఒకసారి దేవర జరుగుతుంది. ఈ దేవరకు యావత్ పులివెందుల ప్రజలు ఐకమత్యంగా అనూహ్యంగా అందరం కలిసికట్టుగా చేసుకుంటున్నాం. కానీ ఈ చిన్న విషయానికి, ఈ దృష్టిలో విషయానికి ఎవరో చిన్నపిల్లలు ఏదో ఆడ ఓపెన్ చేయాలని చూస్తాం, కానీ దీనికి కులానికి ఎలాంటి సంబంధం లేదు. మేమంతా హిందూ ముస్లిం బాయి బాయిగా ఇప్పటి నుంచి కాదు ఎప్పటి నుంచి చిన్న గిచ్చు కూడా పులివెందులో మేము చిన్న విషయాలు పండగ వచ్చినా పబ్బాలు వచ్చినా ఐకమత్యంగా కోరుకుంటూ అన్నదమ్ముల వల్ల భావాలు వాళ్ళు మేమందరం కలిసిపోతున్నాం. కానీ ఇవన్నీ తప్పుడు ప్రసాదాలు ఏదో చేశారు, కానీ మాకు హిందూ వాయువులకు ఎలాంటి సంబంధము లేదు.
అన్నా, ఇప్పుడు ఈ ఈ మసీదు ఒక ఈ మసీదు నీకు చిన్నప్పటి నుంచి చూస్తున్నావు అన్నా నూరుల్లా గారు, ఈ మసీదు చిన్నప్పటి నుంచి చూస్తున్నావు. ఈ మసీదు అంశం విషయంగా ఎప్పుడే కానీ ఏ సమస్య కానీ గత నలభై ఏళ్ళ నుంచి ముప్పై ఏళ్ళ నుంచి ఎప్పుడైనా సమస్య వచ్చిందా?
లేదు.
ఇంతవరకు మాకు యాభై రెండు సంవత్సరాలు, నాకు యాభై రెండు సంవత్సరాలు పుట్టి పెరిగింది ఇక్కడే. మేము మాకు ఏర్వ వెంకట సుబ్బయ్య గారు ఒక చిన్నాన్న లాంటి వారు. ఈ రోజు నేను ఈ స్థితిలో ఉన్నాను అంటే ఆయన ప్రోత్సాహం నాకు ఎంతో ఉంది. ఒక కౌన్సిలర్ సీట్లో కానీ జగన్ సార్తో నాతో ఏదన్నా చెప్పడానికి కానీ ఆయన నా కోసం ఎన్నో చేసినాడు. అలాగే ప్రెసిడెంట్ బలిజ సంఘం ప్రెసిడెంట్ మన ప్రసాద్ గారు ఉన్నారు, ఆయన నా క్లాస్మేట్ స్నేహితుడు. మురళి బండల మురళి నా యొక్క క్లాస్మేట్. ఆ తర్వాత బీజేపీ క్యాండిడేట్ మన భాను ప్రకాష్ నా క్లాస్మేట్. మేమందరము ఒక అన్నాదమ్ముల వల్లే కలిసిమెలిసి పోతున్నాం. ఆయనకు పుట్టించిన దేవుడే, మాకు పుట్టించిన దేవుడే.
అయితే ఆయన ఆచారం ఆయనకు, మా ఆచారం మాకు. మా ఆచారాన్ని వాళ్ళు గౌరవించినారు, వాళ్ళ ఆచారాన్ని మేము గౌరవించినాం. గౌరవిస్తూ ఉంటాం, సచినంత వరకు మేము గౌరవిస్తూనే ఉంటాం. ఎందుకంటే ఇస్లాం ఏం తెలిపిందంటే, నాయన ఏ మతాన్ని మీరు కించపరచకండి, ఏ మతాన్ని మీరు దూషించకండి. ఎందుకంటే కదా మీరు ద్వేషించడం వల్ల వాళ్ళు మిమ్మల్ని ద్వేషిస్తారు. ఇది ఖురాన్ యొక్క వాక్యం. మొహమ్మద్ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఏం చెప్పారంటే, శాంతి నెలకొల్పండి, ప్రేమ అనురాగంతో మీరు సంపాదించనిది ద్వేషాలతో ఏమీ సొంత సంపాదించలేరు. అందుకు మా సోదరులను, హిందూ సోదరులను మేము గౌరవిస్తున్నాం. భానుప్రకాష్ కానీ, ఇంకొక మా మురళి కానీ, ఎంతో మంది ఉన్నారు నా స్నేహితులు. మేమందరం కలిసి. కాకపోతే ఈ చిల్లర ముక్కలు ఉన్నారే కొంతమంది, ఆ చిల్లర ముక్కలు చేసే చేష్టల వల్ల లేనిపోని ఇవి విభేదాలు వస్తున్నాయి తప్ప మాకు వారికి ఎటువంటి విభేదాలు లేదు. మేము వారు చేసే ప్రతి ఒక్క పనిని గౌరవిస్తున్నాం, ఆస్వాదిస్తున్నాం.
నేను చెప్పేది నలభై ఏళ్ళుగా ఇక్కడ మసీదులు అంటే మసీదులు ఏది పాత మసీదు, కొత్త మసీదు, ఈ మసీదు అన్ని సమస్యలు లేవు.
నలభై ఏళ్ళుగా ఏ ఏ మసీద్ అయినా కూడా ఇంతవరకు
ఒక వివేకానంద రెడ్డి ఏదో రోడ్డు విషయంగా ఆ రోడ్డు విషయంగా ఏదో స్పందించారు, ఆ రోడ్డు
అంతే తప్ప
దానికి
విషయంగా అంతే, కానీ అది కూడా సమస్య పరిష్కారం అయ్యింది.
మా మాకు ఏదైనా కష్టం వచ్చినా మా హిందూ సోదరులే మమ్మల్ని ఆదుకొని సహాయం చేశారు.
ఆ
కానీ ఇన్నేళ్ళుగా ఎప్పుడే కానీ మాకు ఇటువంటి ఎక్కడే కానీ లేవు.
సమస్య అనేది ఎక్కడ లేదు. కేవలం చిన్నపిల్లలు చేసుకున్నారు కానీ హిందూ ముస్లిం గలాట అనేది పులివెందుల్లో ఎప్పుడు జరగదు, జరగబోదు, జరగనివ్వము. ఎందుకంటే ఊర్లో మేమంతా పెద్దలు ఉన్నప్పుడు చేసి హ్యాపీగా ఉన్నాం.
హ్యాపీగా ఉండాలి.
మేము ఊర్లో లేనప్పుడు ఈ పిల్లగాళ్ళు ఎవరో చేసుకున్నారు తప్ప ఇలాంటి పరిస్థితులు రానివ్వము, రానివ్వము, రాని కూడా చేస్తాం. కాబట్టి ఇది మాకు మా భాయిలకు ఎలాంటి సంబంధం లేదని యావత్ మందికి తెలియజేసుకుంటున్నాము.
మీ పద్ధతి మీది. వాళ్ళు ఎందుకు వాంటెడ్గా చేస్తున్నారా, ఆ తర్వాత ఇంకోటి ఇంకోటి చేస్తున్నారా?
అయ్యా ఏం లేదు, వాంటెడ్గా అంటే ఏం లేదు. వాళ్ళు ఆ రోజు ముక్కు ముక్కుబడి ఏదో ఉండేది చేస్తున్నారు తప్ప
మీరు త్రిశూలను ఎందుకు అడ్డుకున్నారు?
ఎవడు అడ్డుపల్ల అడ్డుపల్ల
త్రిశూలాన్ని ఎవరు అడ్డుపడలేదు, అడ్డుపడలేదు.
అడ్డుకోలేదా?
జరిగింది ఏంటంటే గతంలో మామూలుగా ఏదో ఎత్తులో కట్టింటే గన అరిష్టమని వాళ్ళే ఏదో తగ్గించుకున్నారు ఆ దేవాలయాన్ని. అప్పుడు వైఎస్ మనోహర్ రెడ్డి గారు ఏం చెప్పినారంటే, ఇక్కడ మసీదు ఉంది దగ్గరలో, మీరు కొంచెం ఇక్కడ వరకే ఉండండి, ఎక్కువ ఇది చేసుకోవద్దనే మాట చెప్పినారు. కాబట్టి ఆ మాటలు మా వాళ్ళు ఎవరో తెలియక దాన్ని మనోహర్ రెడ్డి సార్ దగ్గరికి పోయింటే ఒక మాట అయిపోయింది. మా వాళ్ళు తెలియక స్టేషన్కి పోయినారు. స్టేషన్కు పోవడం వల్ల అది ఒక ఇష్యూ అయిపోయింది. ఇట్లా కడుతున్నారని అంటే మేమైతే దాంట్లో అడ్డగించలేదు, ఎవరో తెలియని మూకలు పోయి దాన్ని ఇది చేసుకున్నారు తప్ప
సరే, ఈ విషయంలో పోలీసు అధికారుల తీరు చెప్పండి. హిందువులు కాదు, ఆ తర్వాత ముస్లింలు కాదు, పోలీసు అధికారుల తీరు చెప్పండి.
వాళ్ళు వాళ్ళు కూడా నీతి నిజాయితీగానే మమ్మల్ని పిలిపించినారు, వాళ్ళను పిలిపించినారు, ఏమేమి మాట్లాడినారు, మాకు ఎటువంటి సందేశం లేదు, వాళ్ళు పరిష్కారంగా బాగా చేస్తామని చెప్పినాం. మరి ఎందుకు వచ్చిందన్న ఎవరో తెలుసో తెలియదు
పోలీసు అధికారులు అయితే ఖచ్చితంగా పనిచేస్తున్నారు, వాళ్ళకైతే ఓకే.
పని పని చేసినాం. ఎటువంటి ఏం ఎవరికి ఏం లేదబ్బా,
ఇలాగే రక్షక భాగం హయాంలో బాగా వర్క్ జరిగింది.
మేము
ఎవరికి ఇబ్బంది లేకుండా బాగా నీటుగా ఒక రక్షక భాగంలో వాళ్ళ వాళ్ళ విధిని వాళ్ళు నిర్వర్తించినారు. కాబట్టి ఎలాంటి మాకు వాళ్లకు అన్నదమ్ముల కింద వాళ్ళు మెలగమని చెప్పినారు. మేము అదే పనిగా ఉన్నాం. కానీ పోలీస్ వాళ్ళకు కానీ, రాజకీయ నాయకులకు కానీ, ముస్లిం సోదరులకు కానీ, హిందూ సోదరులకు కానీ దీనికి మాకు అందరం కలిసికట్టుగా పని ఉంటామని అందరం ఆ రోజు మా వాళ్ళు చెప్పినారని మేము ఊళ్ళో లేము, పెద్దలు చెప్పినారు. మా పెద్దల ప్రకారం మేము
అన్న, ఈ మసీదు గతంలో ఎంతవరకు ఉన్నది, ఇప్పుడు ఎంత డెవలప్ అయిందన్న?
బాగానే డెవలప్ బాగానే
ఎంత ఎంత అయింది లక్షల్లో కానీ కోట్లలో కానీ అట్లా.
అంటే మామూలుగా నవాబులు కట్టించిన నవాబులు కట్టించింది మాత్రం అది.
గతంలో ఎంత ఉండేది?
ఆ తర్వాత మేము ఇదంతా మేమే కష్టపడి ఇదంతా వేస్తున్నాం.
ఇది చందాల రూపంగా కట్టింది కానీ చందాల రూపంగా కట్టింది గవర్నమెంట్ పరంగా లేదు.
ఇంచుమించు ఒక లక్షల రూపాయల వరకు మేమే
ప్రతి ఒక్కరూ మేమే
మీరే అంత
మేమే
మేమే చందాలు వేసుకొని ప్రజలంతా ముస్లిం సోదరులు మేమే కాదు, యావత్ పులి పులివెందులనే కాదు, రాష్ట్రంలోని ముస్లిమ్స్ అందరూ కలిసి డెవలప్ చేశారంటే యాడపైన చందా ఇస్తే పలానా ఊరి అని ఊరికి పోతే పలానా ఊరికి మసీదు కావాలంటే మసీదులో పలాని కొరతలు ఉన్నాయంటే చందాలు చేసి ఇచ్చిందే కానీ ఎవరు సహాయంగా కట్టింది లేదు, కట్టించింది లేదు.
మనిషికి తోచిందంతా ఇచ్చుకుంటా మేమే.
ఏదైనా అవసరమని వాళ్ళు ముక్కుబడి ఉంటే నేను కట్టుకుంటూ
కేవలం మతాభిమానము, కేవలం మనకు ఇస్లాం ఇస్లాం అని కాదు, అల్లా అల్లా అనేదే కదా,
అంతే అంతే వేరేది.
అంతే. అల్లా అల్లా యొక్క ఆజ్ఞతోనే ఏ పని జరిగేది అనేది అంతకు తప్ప మనం చేసింది లేదు, వాళ్ళు చేసింది లేదు.
అల్లా అనేదే కదా.
ఇది మేము ఏదన్నా ముక్కుబడి ఎవరో చేస్తుంటారు, అల్లా నా పని ఇది అయిందనుకో ఫలాన్ని కట్టిస్తానని అట్లా చేసిన వాళ్ళు ఉన్నారు. చందాల రూపంగా వచ్చిన వాళ్ళు ఉన్నాయి, సొంతగా కట్టిన వాళ్ళు కూడా. పూర్వం ఎప్పుడో బ్రిటిష్ గవర్నమెంట్ కాదు, అప్పుడు నా ఎవరు అన్వర్ సాబ్ గారు పద్నాలుగు వందల పదకొండులో కట్టిన మసీదు ఇది.
నవాబులు నవాబులు
ఇది అని కదిరి కదిరి మసీద్ అని, గండికోట మసీదు, ఈ మూడు మసీదు వాళ్ళు కట్టించిందే. అప్పుడు మన రాజు ఉన్నారు, రాజు ప్రపంచంలో కట్టింది.
చూశారుగా, ఇది ఎందుకో ఏదో జరుగుతుంది రాజకీయం, ఎందుకు జరుగుతుంది, ఎక్కడ రాజకీయం జరుగుతుందో. కానీ ఎప్పటి నుంచి మసీదు ఉండేది, కానీ ముస్లిం సోదరులు హిందువులు మేమంతా బాయ్ బాయ్, ఇది ఎందుకు సృష్టిస్తున్నారు అని ముస్లిం సోదరులు చెప్తూ ఉన్నారు. దీనికి ఎవరు గమనించాలి? ఆంధ్ర ప్రజానికం గమనించాలి అన్నదే మీ సీనియర్ జర్నలిస్ట్ తేరంగ కృష్ణయ్య.
Ready ready
okay, Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ముఖ్యంగా ప్రధాన అంశం త్రిశూల్. అది అటువంటి ఇటువంటి కార్యక్రమం కాదు. పులివెందుల్లో గత నలభై ఏళ్ళ నుంచి యాభై ఏళ్ళ నుంచి జరుగుతున్న తతంగం ఇది పొలిమేర కార్యక్రమం. ఈ పొలిమేర కార్యక్రమంలో ముస్లిం నేతలు కావచ్చు, అటు తర్వాత హిందూ నేతలు కావచ్చు, పొలిమేర అంటే జాతర జరుగుతుంది. ఆ జాతర అంశం, ఆ జాతర నిర్ణయాలు, ఆ జాతర పరిస్థితులు ఇప్పటి నుంచి కాదు, రాజారెడ్డి రాజశేఖర రెడ్డి హయాం నుంచి జరుగుతున్న జాతర అంశం. ఈ జాతర అంశంగా ముఖ్యంగా పొలిమేర, పొలిమేర అంటే ఏంటి? పొలిమేర అర్థం తెలుసా? పొలిమేర గురించి మీకేం తెలుసు? పొలిమేర అంటే పొలిమేర మీద రాజకీయం చాలా ఉన్నాయి. మీరు ఒక పరిస్థితులు జాతర జరగాలి అంటే పొలి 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 అని అరుచుకుంటా వెళ్తారు. ఆ పొలిమేర రాజకీయం ఇది ఇప్పటి నుంచి జరుగుతున్న రాజకీయం కాదు, ముప్పై నుంచి నలభై ఏళ్ళ నుంచి జరుగుతున్న రాజకీయం. అటువంటి పొలిమేర విషయంలో హిందూ తత్వం పక్కన పెట్టండి, అటు తర్వాత ముస్లిం తత్వం పక్కన పెట్టండి. మన పులివెందులకు సంబంధించిన నియోజకవర్గానికి సంబంధించిన పొలిమేర రాజకీయం, అది కూడా పోలేరమ్మ రాజకీయం. ఇది కూడా పులివెందుల చరిత్ర ఉంది. అటువంటి ఇటువంటి చరిత్ర కాదు. మొత్తం ఆంజనేయుని ఆంజనేయుని గుడి, ఆంజనేయుని గుడి అమ్మవారు సాల, అటు తర్వాత మధ్యలో తూర్పు ఆంజనేయ ఆంజనేయ స్వామి, అటు తర్వాత అంకాలమ్మ గుడి, ఏ టు జెడ్ పులివెందుల రాజకీయం అక్కడి నుంచి ఇక్కడి వరకు ప్రతి పరిస్థితి విషయంగా నడుస్తుంది జాతర. ఆ జాతర ఏ విధంగా ఉంటుందంటే ఆ పొలిమేర విషయంలో ముఖ్యంగా పొలిమేరలో ఒక దున్నపోతులు కాదు, అటు తర్వాత ఇతర రకాల పరిస్థితులు కాదు, బలిజ సంఘం అంతా కూడా ముందుకుండి నడుస్తుంది ఈ కార్యక్రమం నడిపించే స్థితిగతులు ఇది ప్రతి ఏడాది. పొలిమేర అంటే అటువంటి పరిస్థితి, అటువంటి పొలిమేర పరిస్థితి నీతి నిజాయితీగా పద్ధతి ప్రకారం కొనసాగించాలి కదా. ఈడ పొలిమేరమ్మ దేవాలయంలో త్రిశూల్ పరిస్థితి అంట. పోలీసులు వచ్చారు, ఇంకోరు వచ్చారు, ఇంకోరు వచ్చారు, ఏం చేశారో ఎక్కడ చేశారో తెలియదు కానీ మొత్తానికైతే సరిదిద్దారు పంచాయతీ. ఈ రోజు కార్యక్రమం ఈ రోజు కార్యక్రమం మన బీజేపీ నేత, ప్రముఖ నేత, అటువంటి ఇటువంటి నేత కాదు, ఆంధ్రప్రదేశ్ లో బీజేపీ ఎప్పుడైతే ఉండిందో అప్పటి నుంచి నమ్ముకున్న వ్యక్తి, అప్పటి నుంచి నమ్ముకున్న వ్యక్తి శ్రీనాథ్ రెడ్డి. ఇటువంటి ఇటువంటి బీజేపీ నేతలు వాళ్ళ విషయం విన్నాం. చెప్పండి సార్. జై బీజేపీ. చెప్పండి.
నమస్కారం. ముఖ్యంగా Rama Rajyam ఛానల్ మిత్రుడు కృష్ణయ్య గారికి ప్రత్యేకంగా నమస్సుమాంజలు, శుభాకాంక్షలు. ఈరోజు వారు చెప్పినట్టు పులివెందులలో నెలకొల్ నెలకొని ఉన్న పొలిమేర పోలేరమ్మ తల్లి, అదేవిధంగా మధ్యలో నడివీధి పెద్దమ్మ తల్లి, అదేవిధంగా చివరన అంకాలమ్మ తల్లి, ముగ్గురు దేవతలు ఒక రేఖపై పులివెందుల్లో కొలువై ఉన్నారు. పులివెందుల ప్రజల ఆరోగ్య బాగోగులు, వారి పరిస్థితులన్నీ కూడా పర్యవేక్షిస్తూ ఈ అమ్మవారి ముగ్గురు కూడా పులివెందులకు కాపలాగా ఉన్న పరిస్థితి గత వందల సంవత్సరాల నుంచి ఇక్కడ ఉన్నది. ఇటువంటి పరిస్థితిలో పోలేరమ్మ తల్లి గుడి వద్ద ఉన్న త్రిశూలం లేని పక్షంలో అక్కడ పెద్ద ఎత్తున హిందూ సంఘాలు సంకల్పించి త్రిశూల స్థాపన చేయాలి, అమ్మవారి ఆయుధమైన త్రిశూల స్థాపన అక్కడ త్రిశూలాన్ని ప్రతిష్ఠించాలనే ఉద్దేశంతో ఈరోజు ఒక పెద్ద కార్యక్రమాన్ని హిందూ బంధువులందరూ కూడా కలిసి ఐకమత్యంతో ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఇది చాలా పెద్ద ఎత్తున విజయం విజయం సాధించింది ఈ కార్యక్రమం. పెద్ద ఎత్తున ప్రజలంతా, హిందూ బంధువులంతా కూడా పాల్గొనడం జరిగింది. ఈరోజు ఇక్కడ పెద్ద ఎత్తున అన్నదాన కార్యక్రమం కూడా, అన్నప్రసాదం కూడా అందరికీ కల్పించడం జరిగింది. దాదాపు ఎనిమిది వేల మంది హిందూ భక్తులు ఇక్కడ పాల్గొనడం జరిగింది. ఇదే ఈ గ్రామ దేవతలైన ఈ ముగ్గురు అమ్మలు ఈరోజు పులివెందుల కంటికి రెప్పలా పులివెందులను కాపాడుకుంటూ, గతంలో ఇక్కడంతా వ్యవస్థలన్నీ లేనప్పటికీ కూడా వారు కొలువై ఉన్న పరిస్థితి. ఈరోజు వారి సంరక్షణలోనే పులివెందుల మనగలుగుతున్నది. ఎటువంటి రాజకీయాలు ఇక్కడ లేవు, ఎటువంటి మత ఘర్షణ లేవు. హిందూ సాంప్రదాయాల్లో పద్ధతిగా ఈరోజు ఒక సనాతన ధర్మంలో భాగంగా ఈరోజు ఈ కార్యక్రమాలన్నీ నిర్వహించడం జరిగింది. ధన్యవాదాలు.
సార్ మీరు చెప్పండి సార్, శ్రీనాథ్ రెడ్డి గారు, మీరు సీనియర్ బీజేపీ నేత, మీ ఈ పరిస్థితి ఏంది పులివెందుల్లో?
పులివెందులే కాదు ఎక్కడైనా కానీ ఎందుకు వస్తుందంటే ఈ పరిస్థితి, ఎప్పుడైతే దేవాలయాలు హిందూ సమాజం నిర్వహిస్తున్న రోజులు ఇవన్నీ కూడా దేవాలయాలు సురక్షితంగా ఉన్నాయి. కానీ ఈ రోజు ఎప్పుడైతే ప్రభుత్వం తన అధీనంలో తీసుకుని ఇష్టారాజ్యంగా అంటే పంచడం మొదలుపెట్టిందో దేవాలయాలకు దిక్కు లేకుండా పోయింది. అంటే వాస్తవంగా హిందూ ధర్మంలో దేవాలయాలకు చాలా ప్రాధాన్యత ఉంది. ఎందుకంటే దేవుడు లేకుండా మనిషి జీవించలేడు.
హిందూ హిందువు రాముడు, అటు తర్వాత ఈశ్వరుడు, అటు తర్వాత ఇతర వెంకటేశ్వరుడు, అదే కదా ఇప్పుడు సమస్య మన హిందూ దేవాలయాలు కొనసాగుతున్నాయంటే.
సమస్య అక్కడ లేదు.
అంటే వాస్తవంగా ఈరోజు హిందూ సమాజము ఎప్పుడైతే ఉదాసీనంగా ఉందో హిందూ దేవాలయాల సంరక్షణ పట్ల, అప్పుడు ఇవన్నీ జరుగుతున్నాయి. దేవాలయాలు మన కోసం ఉన్నాయి. మరి దేవాలయాల యొక్క దేవాలయాలు కానీ వాటి యొక్క ఆస్తులు కానీ ఎవరు సంరక్షించాలి? మనమే కదా సంరక్షించాల్సింది. కాబట్టి ఎప్పుడైతే ప్రభుత్వము హిందూ సమాజం ఉదాసీనంగా ఉన్న కారణంగానే అనేక రకాలుగా ప్రభుత్వం తన ఇష్టారాజ్యంగా పనిచేస్తుంది ఆస్తులు, అంటే దేవాలయ ఆస్తులన్నీ కూడా. అట్లాగే ఎవరికి పడితే వాడు ఆక్రమించుకుంటున్నారు. ఎట్లా ఆక్రమించుకుంటారు? ఎందుకోసం పెట్టారు? అసలు ఎవరిచ్చారు దేవాలయాలకు భూములు? దాతలు ఇచ్చారు. ఏది దేవాలయాలను కూడా సక్రమంగా నిర్వహించడం కోసం. మరి ప్రభుత్వం ఎందుకు వస్తుంది అంటే ఎవరంటే వాళ్ళు ఎందుకు ఆక్రమించుకుంటున్నారు? కాబట్టి ఈరోజు ఈ త్రిశూలం అనేది ఒక విధంగా చెప్పాలంటే త్రిశూలం అంటే మనందరికీ తెలుస్తుంది, ఒక ఆయుధం. అంటే ఎక్కడైతే అక్రమాలు జరుగుతుంటాయో అక్కడ త్రిశూలం ఉంటుంది. కాబట్టి ఎవరైతే ఈ రోజు దేవాలయాలు ఆక్రమించుకోవాలని ప్రయత్నం చేస్తున్నాడో వాళ్ళ పాలిట ఈ రోజు కార్యక్రమం త్రిశూలే, అందులో అనుమానం లేదు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
రాబోయే రోజుల్లో కూడా ఎవరైనా సరే దేవాలయ భూముల జోలికి వచ్చినా దేవాలయాలు ఆక్రమించుకోవాలన్నా త్రిశూలం అనేది మిమ్మల్ని వెంటాడుతుంటుందని చెప్పడానికి ఈ రోజు పెద్ద ఎత్తున పులివెందుల్లో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి రాబోయే రోజుల్లో మేము ప్రభుత్వానికి కానీ భూ కబ్జాదారులు కానీ, అంటే ప్రత్యేకించి దేవాలయ ఆస్తులు ఏవైతే కబ్జాదారుల ప్రయత్నం చేస్తున్నారో వాళ్ళందరికీ మన హెచ్చరిక లాంటిది అని చెప్తున్నాం మనం. కాబట్టి రాబోయే రోజుల్లో హిందూ సమాజం ఈరోజు చైతన్యవంతమైంది. తప్పనిసరిగా ఎవరైతే దాతలు దేవాలయాల నిర్వహణ కోసం ఏవైతే కేటాయించారో వాటి విషయంలో ఎవరు ఆక్రమించుకోవాలని ప్రయత్నం చేసినా దాన్ని తీవ్రంగా హిందూ సమాజం ప్రతిఘటిస్తుంది.
చూశారుగా, ఒకవైపు ముస్లిం నేతలు మేము బాయ్ బాయ్ అంటున్నారు, వాళ్ళ ఇంటర్వ్యూ కూడా చూసా. ఇటువైపు భారతీయ జనతా పార్టీ నేతలు, భారతీయ జనతా పార్టీ నేతలు అని కాదు, ఈశ్వరుడు పద్ధతి హిందూ దేవుళ్ళు వీళ్ళ ప్రకారం వీళ్ళు వెళ్తున్నారు. తేడా ఎక్కడుంది? వాళ్ళ వాళ్ళ భక్తి వాళ్ళది, వీళ్ళ భక్తి వీళ్ళది. కానీ కానీ నాకు ఆరోపణలు వచ్చే విషయంలో ఏదో తతంగం జరుగుతూ ఉంది. ఆ తతంగం వద్దు. మొత్తానికి ఎవరి నమ్మకం వాళ్ళది. ఆ నమ్మకంలో ఆ ఆక్రమించుకుంటున్నారు హిందూ స్థలాలను అనే అంశం వీళ్ళు చెప్తున్నారు. లేదు బాయ్ బాయ్ అని ముస్లిం నేతలు అంటున్నారు. చూద్దాం పరిస్థితి ఏ విధంగా కొనసాగుతుందో అనేది మీ సీనియర్ జర్నలిస్ట్ జరంగల్ కృష్ణయ్య.
అయిపోయింది అయిపోయింది ఇంకేం అవసరం లేదు.